Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి టీజీపీఎస్సీ గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం ప్రీవియస్లో కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఉచితంగా అయితే అందిస్తున్నాం. ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి సంబంధించిన అంశాలు ఇదే కోర్సులో యాడ్ చేయబడతాయి. సో ప్రజెంట్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి 299 రూపీస్ ఉంది. ఇంక ఇదే కాకుండా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి కూడా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి కోర్స్ అయితే ఉంది. ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన కోర్సెస్ కూడా ఉన్నాయి. ఇంకా వాటితో పాటుగా సబ్జెక్ట్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి అయితే చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఇక ఉద్యోగ ప్రకటనకు కసరత్తు అంటూ మనకు ఈనాటి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొన్ని విభాగాల నుంచి ప్రతిపాదనల స్వీకరణ, ఖాళీలతో ఉద్యోగ క్యాలెండర్ అమలుకు కార్యాచరణ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో భాగంగా ఇప్పటికే వెలువడినటువంటి నోటిఫికేషన్ల నియామక ప్రక్రియ దాదాపు పూర్తయిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గ్రూప్ 3 తుది నియామకాలు మినహా మనకు తొలి గ్రూప్ 1తో పాటు గ్రూప్ 2 ఎంపిక ఫలితాలు వెలువడ్డాయి. సో దీంతో టీజీపీఎస్సీ కావచ్చు, అదేవిధంగా గురుకుల, పోలీస్ నియామక బోర్డులు కొత్త ఉద్యోగాల భర్తీకి వీలుగా సంబంధిత విభాగాల నుంచి ప్రతిపాదనలు తీసుకునేందుకు అవసరమైనటువంటి పరిపాలన ప్రక్రియను ప్రారంభించినట్లుగా ఇక్కడైతే మనం చూడవచ్చు. సో ఉద్యోగ ప్రకటనలకు కీలకమైనటువంటి ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడం అండ్ పెండింగ్ నియామకాలన్నింటినీ ముగియడంతో మనకు కొత్త జాబ్ క్యాలెండర్ రావచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే ఉద్యోగ క్యాలెండర్ను రూపొందించి ఆ మేరకు నోటిఫికేషన్ల కోసం అవసరమైనటువంటి ఆర్థిక శాఖ అనుమతులు పొందేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లుగా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే మరోవైపు ప్రభుత్వ విభాగాల్లో ఖాళీల గుర్తింపు, ఉద్యోగుల యొక్క సర్దుబాటు, ఇప్పటికే ఆర్థిక శాఖ అనుమతులు పొందినటువంటి పోస్టులపై ప్రభుత్వం నియమించిన కమిటీ వీటిని పరిశీలిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా బ్యాక్లాగ్తో కలిపి, అంటే మనకి ఇంతకుముందు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో మిగిలినటువంటి బ్యాక్లాగ్తో కలిపి మనకి జాబ్ క్యాలెండర్ ఇవ్వవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఉద్యోగాల భర్తీలో భాగంగా ఇటీవల ప్రభుత్వం 60,000కు పైగా నియామకాలు పూర్తి చేసింది. సో ఇందులో మనకు పోలీస్ కావచ్చు, వైద్య, విద్యుత్, టీజీపీఎస్సీ నియామకాలు ఉన్నాయి. కొందరు ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు ఎంపిక కావడం అండ్ వచ్చినటువంటి పోస్టు నచ్చక కొందరు చేరకపోవడంతో ఆయా పోస్టులు బ్యాక్లాగ్గా మారాయి. సో వీటితో పాటు కొత్తగా గుర్తించినటువంటి పోస్టులకు కలిపి ప్రభుత్వ విభాగాల ప్రభుత్వ విభాగాలు ప్రతిపాదనలు రూపొందిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇటీవల మనకు నియామకాలు పూర్తయినటువంటి వాటిలో బ్యాక్లాగ్ ఖాళీలు దాదాపుగా 4000 వరకు ఉంటాయట. మొత్తం అన్నీ కలుపుకుంటే 4000 వరకు ఉండే అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో దీనిలో మనకు ఒక గురుకుల బోర్డులో పరిధిలోనే 2000కు పైగా ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక గ్రూప్ 4లో కొన్ని ఖాళీలు ఉన్నాయి. గ్రూప్ 1, గ్రూప్ 2లో దాదాపు 80 వరకు బ్యాక్లాగ్ ఉండవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక కాగా గ్రూప్ 3 నియామకాలు టీజీపీఎస్సీ యొక్క వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అంటే మనకు 2, 1 అయిపోయిన తర్వాత 3 చేస్తున్నారు కనుక ఇక్కడ పెద్దగా ఉండకపోవచ్చు అని ఇచ్చారు. గ్రూప్ 3 పరిశీలన దానికి సంబంధించి ఆ రకంగా పరిశీలన చేస్తున్నట్లు ఇచ్చారు. కాగా గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లో 2 పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులు దాదాపుగా 300 మంది మేరకు ఉన్నట్లు సమాచారం. అంటే 2 and 3 వచ్చినటువంటి వాళ్ళు దాదాపుగా 300 మంది ఉండవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దీనికోసమే చాలామంది గ్రూప్ 3 అభ్యర్థులు అయితే ఫైట్ చేస్తున్నారు. ఆల్రెడీ వెబ్ ఆప్షన్కి సంబంధించి మనకు టీజీపీఎస్సీ డేట్స్ అయితే ఇచ్చింది. మీకు ఆల్రెడీ గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, ఇంకా AE, AEE అలాంటి జాబ్స్ కనుక మీకు వచ్చినట్లయితే సో మీరు వెబ్ ఆప్షన్ ఇవ్వకండి. అది మీకు ఎవరైతే మీ వెనక ఉన్నటువంటి నిరుద్యోగులు మంచి ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకి జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది కనుక సో ఒకసారి ఆలోచించండి. సో మీకు ఒకటి కంటే ఎక్కువ జాబ్స్ వస్తే మీరు ఆ జాబ్లో కంఫర్ట్గా ఉన్నట్లయితే మీరు వెబ్ ఆప్షన్ ఇవ్వకండి. సో మీ కింద ఉన్నటువంటి వాళ్ళకి ఆ జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఒక జాబ్ ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితులను చేంజ్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక 100% ఎవరు కూడా ఎక్కువ జాబ్స్ అంటే దీనికంటే మంచి జాబ్ వచ్చినటువంటి అభ్యర్థులు వెబ్ ఆప్షన్కి అయితే వెళ్ళకండి. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే పోలీస్ విభాగంలో 12,452 పోస్టులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వం ఇప్పటికే భారీ సంఖ్యలో ఉద్యోగాలను గుర్తించింది. వీటిలో 20,000 పోస్టులకు సంబంధించి ఆర్థిక అనుమతులు కూడా ఉన్నాయంట. సో జాబ్ క్యాలెండర్లో పేర్కొన్నటువంటి కేటగిరీ వారీగా గ్రూప్స్ కావచ్చు, ఉపాధ్యాయ అండ్ పోలీస్, విద్యుత్, గురుకుల, వైద్య నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు పరిపాలనా ప్రక్రియ చేపట్టినట్టు చూడవచ్చు. సో ఆర్టీసీ వైద్య విభాగాల పరిధిలో దాదాపు 10,000 వరకు ఖాళీలు ఉన్నాయని అంచనా అని చెప్పేసి ఇచ్చారు. ఇప్పటికే మనకు ఆర్టీసీలో 1743 ఈ డ్రైవర్లు కావచ్చు, శ్రామిక్ పోస్టులకు సంబంధించి, అండ్ ఇక వైద్య విభాగంలో కూడా ఒక 2300 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్లు అయితే ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక దాంతోపాటు ఇక్కడ అదర్ వేకెన్సీస్ సంబంధించి కూడా ఇచ్చారు. ఇక్కడ మనకు పోలీసు విభాగంలో 12,452 పోస్టులు భర్తీ చేయాల్సి ఉందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కాకపోతే మనకు 2 days back 17,000 వరకు ఖాళీలు ఉండవచ్చు అని చెప్పేసి కూడా మనకు ఒక న్యూస్ అయితే వచ్చింది. అంటే మేము 17,000 వరకు ఖాళీలను గుర్తించామని చెప్పేసి కూడా మనకు ఒక ప్రకటన అయితే సోషల్ మీడియాలో అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఈ నోటిఫికేషన్లు కూడా స్థానిక ఎన్నికల తర్వాత ఉంటాయని చెప్పేసి కూడా మనకు ఒక న్యూస్ అయితే వచ్చింది. ఇది మనకు ఆంధ్రప్రభలో రావడం జరిగింది 2 days back. మరి ఈ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని చూడాలి. ఇక్కడ స్థానిక ఎన్నికల తర్వాత కొత్త జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఇచ్చారు. శాఖల వారీగా ఖాళీల వివరాల సేకరణ, రిటైర్మెంట్లతో పెరిగినటువంటి వేకెన్సీలు, కోడ్ అనంతరం వరుసగా ఉద్యోగ అవకాశాలు అని చెప్పేసి ఇది 2 days back అయితే మనకు ఈ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లు ఇచ్చారు. మరి ఎప్పుడు ఈ జాబ్ క్యాలెండర్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుందో చూడాలి. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్, ముఖ్యంగా గ్రూప్స్కి చదివేటువంటి అభ్యర్థులు మీరు సీరియస్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. కొంచెం లేట్ అయినా కూడా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. నోటిఫికేషన్ వచ్చే టైంకి మీ యొక్క సిలబస్, మీ యొక్క ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయి ఉండాలి. అప్పుడు మీకు నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత ఓన్లీ రివిజన్ పైన మీరు ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ టెట్ నోటిఫికేషన్ విడుదలయ్యేనా అంటే ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఒక న్యూస్ చూడవచ్చు. సుప్రీంకోర్టు తాజా తీర్పు నేపథ్యంలో రివ్యూ పిటిషన్ వేసేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చారు. సో టెట్కు సంబంధించి కూడా గత 1 వీక్ నుంచి చాలా వార్తలు అయితే వస్తున్నాయి. జనరల్గా మనకు టెట్ ఎట్లా అంటే ప్రతి నవంబర్ అంటే ఇయర్లీ 2 టైమ్స్ టెట్ వేస్తామని చెప్పేసి, అంటే మార్చ్ లేదా మార్చ్ ఏప్రిల్, అదేవిధంగా నవంబర్ డిసెంబర్లో మనకి టెట్ నోటిఫికేషన్ వేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. అయితే మళ్ళీ ఇప్పుడు మనకు నవంబర్ వస్తుంది కనుక నోటిఫికేషన్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. కాకపోతే మనకు రీసెంట్గా ఏం జరిగిందంటే ఈ సుప్రీంకోర్టు ఒక తీర్పు అయితే వెలువడించింది. ప్రభుత్వ ఉపాధ్యాయులు సైతం ఈ తప్పకుండా టెట్ క్వాలిఫై కావాలి అనేటువంటి ఒక న్యూస్ అయితే వచ్చింది కదా. సో ఈ నేపథ్యంలో ఆ తీర్పు పైన మనకు ఈ ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో దానిపైన రివ్యూ పిటిషన్ దాఖలు చేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే చూడవచ్చు. మరి చూద్దాం దీనికి సంబంధించి ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేస్తుందా లేదా అనేది చూడాలి. దానిపైన డిపెండ్ అయ్యి మనకు టెట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే బయాలజీకి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ ఉంది. అండ్ జాగ్రఫీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. అండ్ జనాభా ఆర్థిక అభివృద్ధి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్, ముఖ్యంగా టీజీపీఎస్సీ యొక్క ఫేవరెట్ టాపిక్ అనుకోవచ్చు మనం ఈ పాపులేషన్ సంబంధించి చాలా క్వశ్చన్స్ మనకి ఇస్తున్నారు. జనరల్ స్టడీస్లో భాగంగా మినిమం 3 నుంచి 5 క్వశ్చన్స్ వస్తాయి. జనాభా టాపిక్ అది మనకు ఈ ఆర్థిక అభివృద్ధి జనాభాతో ఎట్లా జరుగుతుంది అనేటువంటి వాటి మీద ఎక్కువగా మనకు ఎగ్జామినర్ ఫోకస్ చేస్తుండడానికి ఈ ఆర్టికల్ ఒకసారి చదవండి. మనకు 2-3 మార్క్స్ కవర్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీకు ఈ కరెంట్ అఫైర్స్ ఏమైనా మిస్ అయినా కూడా నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను. ప్రతిరోజు కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడా షేర్ చేస్తున్నాను. నాకు కొంచెం టైం వీలు కాక నేను వీడియో చేయట్లేదు. సో ఇక మీద వీడియోస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మీరు రెగ్యులర్గా మన టెలిగ్రామ్లో అయితే ఫాలో కండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే టమాటో వైరస్ అంటూ చూడవచ్చు మధ్యప్రదేశ్లో వెలుగులోకి. సో 200 పైగా కేసులు నమోదు, బాధితుల్లో చిన్నారులే అధికమంట. సో మనకు మధ్యప్రదేశ్లో ఈ టమాటో వైరస్ అనే కొత్త వ్యాధి అనేది వెలుగు చూస్తుందట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 200కు పైగా కేసులు నమోదయ్యాయట. వైరస్ బాధితుల్లో అత్యధికులు చిన్నారులే కావడం ఆందోళనకు గురి చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఈ వైరస్ పేరు టమాటో, ఇది ఏ రాష్ట్రంలో ఇటీవల వెలుగు చూసిందని చెప్పేసి అడగవచ్చు. సో మధ్యప్రదేశ్. సో ఇటువంటి చాలా ఇంపార్టెంట్, గతంలో కూడా క్వశ్చన్స్ అడిగిన సందర్భాల్లో ఇది ఎక్కువ ఎవరిపైన దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుందంటే 6 to 12 years, 15 years మధ్య, 6 to 13 years అంటే 6 to 13 years మధ్య ఉన్నటువంటి పిల్లలపైన ఈ వ్యాధి యొక్క ప్రభావం అధికంగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు, గుర్తుంచుకోండి అది. ఇంకా నెక్స్ట్ మొదటి అంతరిక్ష యాత్రకు 68 ఏళ్ళు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా, రష్యా అంతరిక్ష కార్యక్రమాలను తలపెట్టినట్టు చూడవచ్చు. 1957 అక్టోబర్ 4న రష్యా అంతరిక్ష యాత్రలో తొలి ప్రయత్నంగా ఈ కృత్రిమ ఉపగ్రహం స్పుత్నిక్ 1ను ప్రయోగించిందనమాట. సో ఈరోజు మనకు అక్టోబర్ 4 కనుక దానికి సంబంధించి 68 years complete అయినాయి. ఇది చాలాసార్లు అడిగిందండి ఈ ఇయర్ 1957 అండ్ ఫస్ట్ ప్రయోగించినటువంటి ఆ కృత్రిమ ఉపగ్రహం పేరు కూడా మనకు గతంలో చాలాసార్లు అడిగిండు, స్పుత్నిక్ 1 అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఏ దేశం అని చెప్పేసి కూడా అంటాడు, రష్యా దేశం ఫస్ట్ టైం మనకు పంపించడం జరిగింది. ఇది ఇప్పటికీ ఈ రోజుకు 68 ఇయర్స్ కంప్లీట్ అయినా కనుక మీకు జీకే ఓరియంటల్లో గుర్తుంచుకోండి. ఇంకా అరేబియా సముద్రంలో సైక్లోన్ శక్తి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు దేశ పశ్చిమ తీరంలో సైక్లోన్ శక్తి ముంచుకొస్తుంది. ఈ ఏడాది అరేబియా సముద్రంలో తొలి తుఫాను ఏర్పడనుందని మనకు భారత వాతావరణ శాఖ వెల్లడించిందట. సో ద్వారకకు నైరుతిలో మనకు 240 కిలోమీటర్ల, పోర్బందర్కు పశ్చిమం వైపు 270 కిలోమీటర్ల దూరంలో ఈ అరేబియా సముద్రంలో ఈ అల్పపీడనం ఏర్పడినట్లు ఇక్కడ చూడవచ్చు. దీని పేరు వచ్చేసి ఏంటంటే శక్తి అని పెట్టారు. ఓవరాల్గా చూస్తే సైక్లోన్ శక్తి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఏ సముద్రంలో ఇది? అరేబియా సముద్రంలో. మనకు ఈ సీజన్లో కనుక చూస్తే అంటే ఈ ఏడాదిలో అరేబియా సముద్రంలో మొట్టమొదటి తుఫాన్ కింద ఇది రాబోతుందంట. ఇది గుర్తుంచుకోవాలి. పేర్లు ఇచ్చి కూడా ఒక్కొక్కసారి అడుగుతారు దానికి సంబంధించి అది ఏంటని. కానీ నెక్స్ట్ మీరా వెండి వెలుగులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు భారత వెయిట్ లిఫ్టింగ్ స్టార్ మీరాబాయి చాను మెరిసినట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రపంచ ఛాంపియన్షిప్లో రజతంతో సత్తా చాటింది. సో మహిళల 48 కేజీల విభాగంలో సో ఈమె ఇక్కడ రజత పతకం గెలుచుకున్నట్టు గుర్తుంచుకోండి. ఇది ప్రపంచ వెయిట్ లిఫ్టింగ్కి సంబంధించినటువంటి పోటీలు జరుగుతున్నాయి, ఇక్కడ నార్వేలో జరుగుతున్నాయి. ఈ ప్లేస్ అనేది ఇంపార్టెంట్. ఇటువంటి అడుగుతాడు మనకు, అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. దాంతోపాటు ఇక్కడ 2028 లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్కు సన్నాహకంగా భావిస్తున్నటువంటి పోటీలు అన్నమాట ఇవి. సో మనకి ఇది గుర్తుంచుకోవాలి. 2028లో ఒలింపిక్స్ ఎక్కడ జరగబోతున్నాయి అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, లాస్ ఏంజల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. న్యూస్ పేపర్లో మనకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మనం కొంచెం జాగ్రత్తగా చదివితే జీకే కరెంట్ అఫైర్స్తో పాటు పాలిటీ లాంటి సబ్జెక్టులను కూడా మనం లింక్ చేసి చదువుకోవచ్చు. మీకు రివిజన్ లాగా చాలా యూస్ అవుతాయి. ఇక కరెంట్ అఫైర్స్ మన ఈ వీక్లో వచ్చిన ఒకసారి చూద్దాం. Team India T20 opener Abhishek Sharma ICC ర్యాంకింగ్లో అగ్రస్థానంలో కొనసాగుతున్నారంట. అత్యధిక రేటింగ్ పాయింట్లు అంటే 931 పొందినటువంటి T20 బ్యాటర్గా ప్రపంచ రికార్డు నెలకొల్పారు. 2000 సంవత్సరంలో ఇంగ్లాండ్ బ్యాటర్ మలన్ 919 సాధించిన రికార్డు అతను అధిగమించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇట్లా మన భారత్ నుంచి కనుక చూస్తే ఇప్పటి వరకు విరాట్ కోహ్లీ ఫస్ట్ ప్లేస్లో ఉండేది, తర్వాత సూర్యకుమార్ యాదవ్ ఇట్లా ఉండేది అనమాట. అంటే 900 పైగా రేటింగ్ పాయింట్ సాధించినటువంటి బ్యాటర్గా ఇప్పుడు 931 అత్యధికంగా రేటింగ్ పాయింట్ పొందినటువంటి బ్యాటర్గా మనకు team India opener Abhishek Sharma record నెలకొల్పినట్టు గుర్తుంచుకోండి. నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ H-125 పౌర హెలికాప్టర్ల తయారీ కేంద్రాన్ని కర్ణాటకలోని కోలారు జిల్లా వేమ్గల్లో ఏర్పాటు చేస్తున్నట్లు మనకు ఎయిర్ బస్ అక్టోబర్ 1న ప్రకటించిందంట. చాలా ఇంపార్టెంట్ అనేది. సో ఎలాంటి వాతావరణంలోనైనా కూడా సురక్షితంగా ప్రయాణించడం, దేశీయ సాంకేతికతతో తయారయ్యేటువంటి హెలికాప్టర్లు దేశీయ సాంకేతికతతో తయారు చేయడం అనేది దీని యొక్క ప్రత్యేకత. సో ఇందుకోసం మనకు టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ లిమిటెడ్ అదేవిధంగా ఎయిర్ బస్ల మధ్య గతంలోనే మనకు ఒప్పందం కుదిరింది. నేను చాలాసార్లు దీన్ని కరెంట్ అఫైర్స్లో చెప్పాను. ఈ ఎయిర్ బస్ అనేది ఏ దేశానికి సంబంధించిన సంస్థ అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇప్పుడు దీని యొక్క ప్లేస్ అనేటువంటిది డిసైడ్ అయింది, కర్ణాటకలో ఉన్నటువంటి కోలారు జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇది నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, చాలా చాలా ఇంపార్టెంట్.
అదేవిధంగా భారత్ అదేవిధంగా 4 ఐరోపా దేశాల కూటమి ఇది EFTA మధ్య కూడినటువంటి స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం అనేటువంటి అక్టోబర్ 1 నుంచి అమల్లోకి వచ్చినట్టు మనకు కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ చెప్పినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక దాంతోపాటు భారతదేశంలో తొలిసారిగా మనకు బాల పరిరక్షణ నవీకరణ నిధి, దీన్నే మనం CPIF అని చెప్పేసి అంటాం. ఇది యూనిసెఫ్ అనేది ఫస్ట్ టైం ఏర్పాటు చేసిందంట. సో బాలలకు భద్రత కల్పించేటువంటి సిబ్బంది నియామకానికి కావచ్చు, అదేవిధంగా సామాజిక భద్రతకు అండ్ వారి యొక్క పథకాలకు ప్రయోజనం చేరుకునేందుకు దీన్ని తీసుకొచ్చినట్లు ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఎవరు తీసుకొచ్చారంటే యూనిసెఫ్ తీసుకొచ్చినట్టు గుర్తుంచుకోండి. యూనిసెఫ్ అనేది ఎప్పుడు ఏర్పడింది, ఏ ఇయర్లో ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి current affairs with education updates. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు చాలా రకాల కోర్సెస్ తక్కువ ప్రైస్లో మనమైతే అందిస్తున్నాం. అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.